హాయ్ అండి, ఈరోజైతే మా ఇంట్లో పిల్లలకి రొయ్యలు ఎలా చేయాలో నేర్పిస్తున్నానండి. ఎండు రొయ్యలు తెచ్చాము, ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఎండు రొయ్యలు అయితే పావు కిలో తీసుకున్నాము. పావు కిలో రెండు వందలు అండి మా ఊర్లో. అయితే ఇప్పుడు ఎలా ఒలుస్తున్నాను, మా పిల్లలు వచ్చి మాకు కూడా నేర్పించి ఎలాగ అన్నారు. ఎందుకంటే ఎప్పుడన్నా మరి నేను బాగోపోయినా లేకపోతే లేకపోయినా పిల్లలు ఒలుసుకుని కూర వండాలి కాబట్టి ఇప్పుడైతే నేర్పుతున్నాను చూడండి. రొయ్యలు అయితే ఇగోండి చూపిస్తున్నాను పిల్లలకి. ఇగోండి రా, ఇలా ఉందా. ముందు ఫస్ట్ తలకాయ తీసేయాలి, తర్వాత పొట్ట కింద ఇవి ఉంటాయి ఇవి తీసేయాలి, తర్వాత తోక తీసేయాలి, తర్వాత పైన ఇది ఇది ఉంటుంది గుల్లలాగా, ఇది తీసేయాలి. అంతే, ఇలా ఇలా చేయాలి. చేసేయండి గబగబా, తీసుకోండి చూడండి ఎలా చేశారు. చూద్దాం శైతల్లి తమ్ముడు ఎలా చేస్తున్నారు చూద్దామా. ఫస్ట్ తల తోక పొట్ట కింద ఉన్నాయి తీసేసి పైన తలపైన ఉన్నాయి మీకు ఇలా తీసుకోవాలి. తీసుకో ఇంకటి గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తారు, ఎలా చేసేస్తారు ఇంకా నేర్పితే పిల్లలకి.
మా ఇలాగేనా చూడు.
అదే గుడ్, బాగా చేసాం. పిల్లలకి ప్రతిదీ కూడా నేర్పించాలండి. పిల్లలు ఇంట్లో అన్ని పనులు నేర్చుకోవాలి. మా పిల్లలు అయితే చిన్నప్పటి నుంచి చక్కగా అన్ని పనులు నేర్చుకుంటారు, ఇంట్లో అన్నీ చేస్తారండి, చదువుకుంటారు. తర్వాత మరి పనులు ఇంకేం పనులు ఉంటే పనులు చేస్తారు, ఇంట్లో పనులు చేస్తారు, బయటికి వెళ్ళి ఏమైనా పనులు ఉంటాయి కూడా తీసుకొస్తారు. ఈ విధంగా అయితే చేస్తూ ఉంటారు. మీరు కూడా మీ పిల్లలకి చక్కగా పనులు నేర్పించుకోండి. చైతల్లి, ఎవరు ఇప్పుడు ఎన్ని వదులుతున్నారు రొయ్యలు చెప్పు? చిన్న తమ్ముడు, ప్రభు తమ్ముడు, నువ్వు అన్నయ్య ఏమో వీడియో తీస్తున్నాడు కదా. ఇప్పుడు ఏం చేయాలి, ఇవన్నీ వచ్చేసి కొన్ని ఏమో స్టోర్ చేస్తానండి, బాక్స్లో పెట్టి స్టోరేజ్ చేస్తాను కొన్ని, కొన్ని ఏమో కూర అయితే వండుతానండి. ఈరోజు కోడిగుడ్లును ఏం కూర వండుదాం? కోడిగుడ్లును ఎండు రొయ్యలు. చైతల్లి ఏం కూర? కోడిగుడ్లు ఎండు రొయ్యలు వండేసుకున్నామే, చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ భలే వండేది రొయ్యలు కూర, ఎండు రొయ్యలు కోడిగుడ్లు. అందుకని చెప్పి ఏరా వస్తుందియా చేయడం? గుడ్, భలే నేర్చుకున్నారు. చేసేయండి గబగబా, వండేసుకుందాం ఫాస్ట్ ఫాస్ట్గా. అబ్బా శంతలు వండుకున్నప్పుడు వాసన వచ్చేస్తుందా? కూర వాసన లేకపోతే రొయ్యల వాసన అమ్మా? రొయ్యలు అయితే చాలా బాగున్నాయండి నీట్గా.
మీరు మీకు ఎండ్రాయిల కోడిగుడ్డు కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
మమ్మీ ఎంత ఉందో చూడు. అమ్మో, ఏం తల్లి ఎంత పెద్దగా ఉందమ్మో.
చాలా పెద్ద, ఇంకా పెద్దవి ఉంటాయి. ప్రభువులు అన్నీ కింద వేస్తాం. నేను ఇన్ని చేశానా, ఒకటన్నా కింద పడిందా? ముసుడు మొత్తం కింద వేస్తాను. దగ్గర జరిగి దీని మీద వేయాలి. ముందు ఏ పని చేసినా నీట్గా ఉండాలి. అది పని చేసామంటే కాదురా, చేసే పని ఎలా ఉండాలి? నీట్గా ఉండాలి. చేతలు కోపం చేస్తాను అంటున్నా నేను కదమ్మా, నీట్గా ఉండాలి కదా. రొయ్యలు అయితే చక్కగా వలిసేసుకున్నాం కదండి. ఇగోండి కడిగేసి చక్కగా మూడు నాలుగు సార్లు కడిగాను శుభ్రంగా కడిగేసి ఇక్కడ పెట్టుకున్నాను. తర్వాత గుడ్లు అయితే ఇగోండి ఉడకబెట్టాను. తర్వాత టమాటాలు మన మిద్దె తోటలో వచ్చి కోసుకొచ్చాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి నేనైతే చాలా సింపుల్గా మరి ఇప్పుడైతే కూర అయితే వండుతున్నానండి. కోడిగుడ్లు ఎండు రొయ్యలు అంటే చాలా ఇష్టం మా పిల్లలకి, తింటారు బాగా, అందుకని చెప్పేసి వండుతున్నానండి. దా ఇదిగో మట్టి దాకా అయితే పెట్టాను పొయ్యి మీద, మట్టి దాకలో వండుతున్నాను. ఇందులో ఆయిల్ అయితే పోస్తున్నాను. ఆయిల్ అయితే కాగుతూ ఉంది కదా, ఇందులో కొంచెం పసుపు వేస్తున్నానండి. గుడ్లు వేయించుకోవాలి కాబట్టి పసుపు వేసాను. పసుపు వేసాను, కొంచెం వేడెక్కిన తర్వాత గుడ్లు అయితే వేసి వేయిస్తాను. గుడ్లు అయితే ఉడుకుతున్నాయండి. ఇదిగో నేనైతే ఇలా తిప్పుకుంటున్నాను. ఉడికిపోని తీసేస్తాను. ఇప్పుడు బయట తీసేసి రొయ్యలు వేయిస్తాను. గుడ్లు అయితే తీసాను. ఇదిగో ఏంటి రొయ్యలు అయితే వేసానండి. రొయ్యలు కొంచెం ఎర్రగా ఎగదాకా వేయించుకుందాం. ఇందులోనే రొయ్యలు అయితే ఎగుతా ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎర్రగా అయితే వచ్చేదాకా వేయించుకుని అప్పుడు టమాటాలు వేస్తాను.
ఉల్లిపాయలు వేగుతున్నాయి, ఇంకా ఏగాలి. ఈ కూరకల్లా ఉల్లిపాయలు బాగా ఏగాలండి. ఎర్రగా ఏగితేనే అప్పుడు దాని టేస్ట్ వచ్చింది, లేకపోతే కూర అంత బాగోదు. కొంచెం టైం పట్టినా కానీ బాగా వేయించుకోవాలి ఎర్రగా. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు టమాటాలు కూడా బాగా చక్కగా మగ్గేదాకా మూత వేసేసి మగ్గించుకుందామండి. టమాటాలతో పాటు చక్కగా ఉడుకుతూ ఉంది గుజ్జుగా. టమాటాల్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా చక్కగా నీరులాగా వచ్చి ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు కారం వేస్తాను. మట్టి దా మట్టి దాకలో కూర ఇవాళ మా ఇంట్లో బాగుంటుందండి చాలా. మట్టి దాకలో వండుకునేటప్పుడు స్టీల్ గట్లు పెడితే అవి తొందరగా పగిలిపోతాకి అవకాశం ఉందండి. అందుకని చెప్పేసి నేనైతే ఇగోండి ఇవేటి చెక్క గట్లు కొన్ని గట్లు అయితే ఆన్లైన్లో తెప్పించుకున్నాను వాడుకోవడానికి ఇంట్లో నాన్ స్టిక్ పెనంలో కానీ మట్టి దాకల్లో కానీ వాడుకోవడానికి బాగుంటాయి అని చెప్పి తెప్పించుకున్నాను. కారం ఉప్పు వేసాను కదా, ఒక రెండు నిమిషాలు ఇలా ఉడకనిచ్చుకొని అప్పుడు వాటర్ పోసి ఎగరనిద్దామండి. కూర అయితే ఉడుకుతూ ఉంది కదండి. ఇదిగో నేనైతే పండు మిరగాయల పచ్చడి మొన్న పట్టాను కదా, అదైతే ఇంట్లోకి నేనైతే ఇదిగో తాలింపు వేసుకున్నానండి. చాలా బాగుంది. ఒకసారి అయితే తాలింపు వేసాము, అయిపోయింది. మళ్ళీ వేసానండి ఈరోజు. కూరలు లేకపోయినా లేకపోతే కూరలు కొంచెం కొంచెం ఉన్నా కానీ పచ్చడి వేసుకుని కాబట్టి నెయ్యి వేసుకుని తినేయచ్చు. అందుకని చెప్పేసి నేనైతే తాలింపు వేసి పక్కనైతే పెడతాను, తింటారు కూడా పిల్లలు ఇంట్లో. ఇందులో చక్క ఎగురుతూ ఉంది కదా, మరి నూనె కూడా ఆయిల్ కూడా బయటకు వచ్చింది. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నానండి. చింతపండు వేయట్లేదు, ఎందుకంటే టమాటాలు ఎక్కువ వేసాను కదా. మన మిద్దె తోట తోటలో కాయలు చాలా టేస్టీగా చాలా బాగుంటున్నాయి. ఇదిగోండి ఇప్పుడైతే నేను గుడ్లు వేస్తాను ఇందులో. వేయించి పెట్టుకున్న గుడ్లు ఇందులో వేసి కొంచెం ఎగరనిచ్చి ఇంక పొయ్యి అయితే ఆపేస్తానండి. ఇప్పుడైతే ఇప్పుడైతే మూత వేసి ఉడకనిద్దాం. ఇలా కూర అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఉడికిపోయింది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఆపేసుకుంటే ఇది మట్టి దాకా కాబట్టి ఇంకా చాలా వేడి ఉంటుందండి. నేనైతే ఆపేస్తున్నాను. తర్వాత ఆపేసిన తర్వాత కూడా ఒక రెండు మూడు ఒక ఐదు నిమిషాల దాకా ఈ విధంగా ఉడుకుతూనే ఉంటుంది ఇది. ఇది చూసారా? కాబట్టి ఇంకా నేను ఆపేసాను కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఇదంతా ఉడికి వేడంతా లాగేసరికి ఇంకా కొంచెం గుజ్జుగా అయ్యిద్ది కూర. ఇదేనండి ఈరోజు కోడిగుడ్లును రొయ్యల కూర అయితే వండేసాను పిల్లలకి. మరి చూద్దాం, ఇంకా పిల్లలు తినేటప్పుడు అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. చెప్పండి మీరు బాగుందో లేదో? బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బుజ్జాన్ని ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి.
చేయండి,
బాయ్.
బాయ్.